రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, ఆకాశమందు ఆసీనుడవయ్యున్న దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, నిత్యముండు దేవుడవు తండ్రి, యుగ యుగాలు నిలిచియుండే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మీ కృపా మహిమకు కీర్తి కలుగునట్లు మీ చిత్త ప్రకారం మీ దయా సంకల్పం చొప్పున జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మమ్మును ఏర్పరచుకున్నారు. పాపులందరికంటే ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉన్న మమ్ములను మీరు బ్రతికించినారు దేవా. మా పాపం నుండి మమ్మును రక్షించాలని, మమ్మును పరిశుద్ధుల గుంపులో చేర్చాలని మీకున్న రక్తానంతా దారదారలుగా కార్చినారు. మీ రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచారు దేవా. ఉచితంగా మమ్మును నీతిమంతులుగా చేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల సమయమంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి ఒక్క కష్టం నుండి, ఆపద నుండి, ప్రమాదం నుండి, బాధలు శ్రమల నుండి మమ్మను రక్షించినారు దేవా. ఈ సమయం వరకు మమ్మను క్షేమంగా సజీవ లెక్కలో ఉంచారు. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మా కష్టాలను, మా బాధలను, మా అక్కర కొరతలనన్నిటినీ మీతో చెప్పుకోవడానికి, మీ సహాయాన్ని ఆశ్రయించడానికి, మా బాధల నుండి శ్రమల నుండి సంపూర్ణమైన విడుదల పొందడానికి, మా సమస్త పరిస్థితులన్నిటినీ మీ పాదాల వద్ద సమర్పించడానికి, మీ యొద్ద నుండి గొప్ప విజయాన్ని పొందుకోవడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రతి క్షణము ఎన్నో కష్టాలను, శ్రమలను, బాధలను అనుభవిస్తున్నారు దేవా. బిడ్డల ప్రతి కష్టం మీకు తెలుసు ప్రభువా. వారు అనుభవిస్తున్న శ్రమలు, బాధలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, నిత్యము వారు ఎదుర్కొంటున్న శోధనలు, నష్టాలు, వారి నిందలు, అవమానాలు సమస్తము తెలిసి ఉన్న దేవుడవు. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి, మీ కృపలో భద్రపరచండి, గొప్ప విడుదలను, సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే లోకంలో పాపంలో పడి చెడిపోతున్నారో, దోషములు చేస్తూ పతనమవుతున్నారో, చెడు కార్యాల యందే ఆసక్తి కలిగి జీవిస్తున్నారో, త్రాగుడు, సినిమాలు, వ్యభిచారం, జూదం, మత్తు పదార్థాలు, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దానికి బానిసలుగా బంధకాల మధ్య జీవిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ప్రభువా ఎంతో మంది పాపం నుండి విడుదల లేని వారిగా ఉంటున్నారు. పదే పదే పాపంలో పడిపోతున్నారు. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రభువా నీ బిడ్డలైన వారందరినీ వారి వారి పాపాల నుంచి రక్షించండి, పరిశుద్ధుల గుంపులో చేర్చండి, మిమ్మును సేవించే జనాంగంలో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబాలలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యలో మార్పు రావాలని, భర్త రక్షించబడాలని, కుమారుడు కుమార్తె రక్షణ పొందాలని, తల్లిదండ్రులు మారాలని, తోడబుట్టిన వారిలో మార్పు రావాలని, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎన్నో బాధలను అనుభవిస్తుండగా, కుటుంబ సభ్యుల విషయమై భారంతో ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ప్రతి బిడ్డకు రక్షణను అనుగ్రహించమని, అయ్యా మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా సిద్ధపడి మీతో పాటు ఎత్తబడే గుంపులో యుగ యుగాలు ఆ పరలోకంలో మీ ముఖ దర్శనము చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని, మీతో సహవాసం చేసే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని, మీ రాజ్య వారసులనుగా మమ్మును చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారు చేసిన పాపాలే శాపాలుగా మారుతున్నాయని, వారి పాపం వారిని నిత్యము భయపెడుతుందని, నెమ్మది సంతోషం లేకుండా చేస్తుందని, ఆ తలంపులు వారిని విడిచిపోవడం లేదని ఈ సమయాన ఎంతో మంది ప్రియులు దుఃఖిస్తుండగా గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. బిడ్డలకు సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా సంతానమందక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహం కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన చక్కటి గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచారకులు, బోధకులు, సువార్తికులు, సంఘ పెద్దలు, విశ్వాసులు ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. ఆత్మీయంగా బలపడునట్లుగా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ప్రభువా వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. బిడల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. మీరే వారిని పోషించండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వికలాంగును మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అవయవ లోపం కలిగిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంగవైకల్యంతో బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయా బిడ్డలందరినీ మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సమయాన దేవా నిరుద్యోగులుగా ఉంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ ఎలాంటి ఉద్యోగం దొరకక బాధపడుతున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఏ పని చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మీ చిత్తం, మీ సహాయం లేనిది మేమేమీ పొందలేము దేవా. ఈనాడు సంపాదన సరిపోక కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్న బిడ్డలు, పిల్లల్ని చదివించలేక బాధపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఏ పని చెయ్యాలన్నా ఆర్థిక కొరతలు ఎదురవుతున్నాయని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా అయ్యా వారి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది నీ బిడ్డలైన వారిని ఉద్యోగం లేదని ఏ ఒక్కరూ లెక్క చెయ్యడం లేదు దేవా. ఎన్నో నిందల గుండా, అవమానాల గుండా బిడ్డలు వెళ్తున్నారు ప్రవ్వా. దయచేసి ఈ సమయాన ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. వారి పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా బిడ్డల కార్యాలను సఫలం చెయ్యండి. వారి కష్టానికి, ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా అనుకున్న ఉద్యోగం రావడం లేదని ఎంతో మంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. ఇంకా కుటుంబ పరిస్థితుల్ని బట్టి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ విధంగా దేవా రకరకాల కారణాలను బట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆత్మహత్య చేసుకోవాలన్న పిరికితనాన్ని వారిలో నుంచి తొలగించండి దేవా. బిడ్డలందరూ దీర్ఘాయుష్ను పొందుకొని జీవించినట్లుగా సహాయం చెయ్యండి అయ్యా. ప్రతి పరిస్థితిలో మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రియులందరూ మీకు ప్రార్థించి మిమ్మునే ఆశ్రయించి మీ మీద ఆధారపడి అయ్యా మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. మీ కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఆర్థికంగా నలిగిపోయి పడిపోయి అప్పుల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలడం లేదని, అప్పులు చెయ్యాల్సి వస్తుందని బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక ఆ భారం ఇంకా పెరిగిపోతుందని, అప్పు వేలల్లోది కాస్త లక్షలుగా మారుతున్నాయని, ఏ విధంగా వాటిని తీర్చాలో అర్థం కాక భయాందోళనలో బ్రతుకుతున్న వారిని మీరు కనికరించండి దేవా. అప్పు తీర్చే సామర్థ్యాన్ని వారిలో కలిగించండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా బిడ్డలైన వారంతా మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని పరలోకం నుంచి పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.